అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కలికాలం మంధర. మంధర తెలుసు కదా మనకి. మనం మంధర పాత్రని రామాయణంలో విని ఉన్నాం. సరే, ఈ కలికాలం మంధర ఏమిటో మనం విందాం. పొద్దు పొద్దున ఛాయ పొద్దొక్క ఛాయ పొడుస్తూ బానుడు, పగడంపు ఛాయ ఉదయిస్తూ బానుడు, పల్లి పువ్వు ఛాయ జామెక్కి బాలుడు జాజి పువ్వు ఛాయ అని పాడుతూ ఉదయ భానుకి నమస్కారం చేసి తులసి పూజ కావించుకుని లోపలికొచ్చింది హనుమాయమ్మ. వదినా, ఇక్కడికి వస్తే నాకు కాలం కదలటం లేదేమో అనిపిస్తోంది. నువ్వు వేకువనే లేచినా తాపీగా పనులు చేసుకుంటూ పిల్లలకు చద్దన్నాలు పెట్టి స్కూలుకు పంపి తర్వాత పూజ వంట చేస్తావు. అదే మా ఇంట్లో అయితే ఉన్నది ముగ్గురమే అయినా వాళ్ళిద్దరినీ బయటికి పంపడానికి వంట, టిఫిను, వాళ్ళ డ్రెస్సులు అన్నీ అమర్చడానికి పరుగుల పందెంలో పాల్గొన్నట్టుగా చకచకా చేయాల్సి వస్తోంది. ఒక్క నిమిషం ఊపిరి పీల్చుకుందామని కూర్చున్నాను అంటే ఇద్దరూ కలిసి నన్ను ఇంకా కంగారు పెట్టేస్తారు. 8 గంటలకల్లా అన్నీ రెడీ చేసి పంపకపోతే నా పని అవుతుంది. పెద్ద తుఫాను వస్తుంటే బయట ఉన్న వస్తువులన్నీ లోపల దాచుకోవటానికి ప్రయత్నిస్తున్నట్టు ఉంటుంది వాళ్ళని సమర్థించడానికి అంది పద్మజ. మీ పట్టణ జీవితాల్లో లాగా మేము పాటలు పడక్కర్లేదు. మేము మీరు ఒకే రకమైన పనులు చేస్తూ ఉంటాం. మీరు చాలా శ్రమ పడుతున్నట్టు కనిపిస్తుంది, మాకు అలా అనిపించదు. స్కూలు దగ్గరగా ఉన్నందున తాపీగా చద్దన్నం తిని వెళ్ళి తిరిగి మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తారు పిల్లలు. మీ అన్నయ్య కాఫీ తాగి పొలానికి వెళ్ళి మధ్యలో గ్లాసుడు గుమ్మపాలు తాగి భోజనం సమయానికి వస్తారు. నేను కాఫీ తాగి కొన్ని పనులు అయ్యాక కమ్మటి వెన్న తీసిన మజ్జిగ తాగుతాను. పుష్టిగా ఉండి వాళ్ళు ఇళ్ళకొచ్చేదాకా నాకు ఆకలి అనిపించదు అంది ఆడపడుచుతో. ఇంతలో పని మనిషి, అమ్మ నా పని అయిపోనాది, గిన్నెలు దోమేసి బాయికాడ బోర్లీ చేశా, నాకు కాస్తంత వన్నంలోకి తొక్కెడితే నా వెళ్ళిపోతాను అంది. వదిన పెద్దదవుతోంది కదా, ఆ గిన్నెలు తీసుకొచ్చి లోపల పెట్టు, అవన్నీ తెచ్చుకోవడానికి ఇంట్లోకి బయటికి 4 సార్లు తిరగాల్సి వస్తుంది అంది పద్మజ పని మనిషితో. పదమమ్మ, మీ అమ్మగారి కాడి నుంచి చూస్తున్నారు కదా, ఆ అమ్మగారు ఆసారాలంటూ మా అత్తను అసుంట ఉండు అసుంట ఉండు అంటూ అన్నిటి మీద నీళ్లు జల్లుతూ శుద్ధి చేసుకుంటా గిన్నెలు ఆడే బోర్లించమని మళ్ళీ అన్నీ కడుక్కునేవారు. చిన్న మెతుకు ఆ పడితే చాలు, మళ్ళీ తలారా స్నానం చేసి శుద్ధి చేసేసుకునేవారు. మా అత్త ఆ అమ్మకు జడుతూ శుభ్రంగా చేసేది. ఇవాళ ఆ ఆసారాలు మానేసి మమ్మల్ని లోనకి రమ్మన్నా పెద్దమ్మగారి ఆత్మకు శాంతి ఉండదు కదా అంది సుబ్బమ్మ.
మా అమ్మ మీ అత్త గడిపిన రోజులు వేరు. అప్పుడు బరువైన బండ పనులన్నీ చేస్తూ ఎన్ని స్నానాలు చేసినా దిట్టంగా ఉండేవారు. ఇప్పుడు ప్రతి వంటకి ఎరువులు వచ్చాక ప్రతి పంటకి ఆ ధాన్యాలు ఆ కాయగూరలు తింటూ ఉంటే ఆరోగ్యాలు సరిలేక చిన్న పెద్ద అనే భేదం లేకుండా రకరకాల బాధలు పడుతున్నారు. వదిన కూడా కాళ్ళ నొప్పులతో ఎన్నని చేసుకోగలుగుతుంది? ఇక నుంచి నువ్వే గిన్నెలు లోపల పెడుతూ ఉండు అంది పద్మజ. ఇవాళ మీరెట్టమన్నా మీరు వెళ్ళాక మళ్ళీ చిన్నమ్మగారు ఆడనే ఉంచు, నేను తొలుసుకుంటాలే అంటారు. ఆ మాత్రం కాడికి మీరు చెప్పి నాను చేసి నావలేదు. ఈ అమ్మ మా అత్తమ్మ ఈనగా అనగా అంటూ ఆరి పకారవే చేస్తాది. మీతో ఊసులాడుకుంటూ నేను ఊడుపులకు ఆలస్యంగా వెళ్తే నేటుగా వచ్చానంటే అంటూ డబ్బులు తక్కువ ఇస్తారు. నాకు తెలియక అడుగుతాను, పెద్దోళ్ళ ఆసారాలు ఆచరించాలంటూ మీరే చెప్తారు కదా. అసంటప్పుడు ఆ ఆసారాలు చేస్తే పెద్దమ్మగారు ఆయమ్మ మనేదెట్టుకుని మన్నేసే పిచ్చేస్తుంది. ఆ అమ్మ మాటకు అన్యాయం చేయమాకండి అంటూ అంపశయ్యపోయి భీష్ముడు పాండవ వ్యాస యుధిష్ఠిర శ్రీకృష్ణుల ఎదుట మొదటిసారిగా విష్ణు సహస్రనామం స్తోత్రం వల్లించినట్టుగా ఆనాటి ఆచారాలన్నీ వర్ణించి చెప్పి ఆవకాయ తీసుకుని వెళ్ళిపోయింది. విస్తుపోయి చూస్తున్న ఆడపడుచుకు టిఫిన్ ప్లేట్ చేతికిస్తూ, దీని పిల్లలు పట్నంలో ఉన్నారు కదా, వాళ్ళు చేసే పనులు మాటలు వంట పట్టించుకుని ఇక్కడ పని తగ్గించుకోవడానికి ఏవో సాకులు చెప్తోంది అంది. నా కోసం టిఫిన్ ప్రత్యేకంగా ఎందుకు చేశావు? ఆ కమ్మటి మజ్జిగ తాగి చాలా కాలమైంది. నేను మా ఇంట్లో ఎలా కాచినా ఈ మజ్జిగకున్న రుచి రాలేదు. ఇక్కడ పొద్దుటే వస్తోంది కానీ మాకైతే 10 దాకా పని మనిషి రాదు అంది. మన ఇంట్లో మొదటి నుంచి పాలు కాచుకోవటానికి పొగ ఇంట్లోకి రాకుండా వేరే గది కట్టించారుగా. నేను అప్పట్లాగే పాలదాలిలో పిడకలు నిప్పు వేసి కుండతోనే పాలు కాస్తాను. అందుకే మజ్జిగ పెరుగు కమ్మగా ఉంటాయి. మరి మీరు ఆ పని మనిషి వచ్చే వరకు పాచిలు తుడుచుకోకుండానే వండుకుంటారా అంది విస్తుపోతూ. నాలాంటి వాళ్ళు గుమ్మంలో ముగ్గేసుకుని వంటిల్లు హాలు తుడుచుకుంటాం. బద్దకస్తులైతే అలాగే వండుకు తినేసి పని మనిషి వచ్చేదాకా అలాగే ఉంచి దాని చేతే డైనింగ్ టేబుల్ వంటగట్టు అన్నీ శుభ్రం చేయిస్తారు. వాళ్ళు చదువుకున్న తెలివితేటలు మనపై ఉపయోగిస్తారు. ఇంటి పనంతా చేసుకుని భర్తని కంపెనీకి పిల్లల్ని స్కూల్కి పంపించేసి తాపీగా వస్తే వెంటనే వాళ్ళకి టిఫిన్ కాఫీ అందిస్తే టీవీ పెట్టుకుని చూస్తూ టిఫిన్ తిని కాసేపు పేపర్ చదివి ఆ విశేషాలు చర్చిస్తూ పనిచేస్తారు. ఇక్కడ వాళ్ళేం తెలివి తక్కువ వాళ్ళు కాదు. పొద్దుటే పని చేసుకుని సద్దన్నాలు అవి పట్టుకెళ్ళి పిల్లలకు పెట్టి నాలుగు డబ్బులు సంపాదించుకోవటానికి చాలల్లోకి వెళ్తారు. మీ పని మనిషిని త్వరగా రమ్మంటే రాదా?
అలా అడిగితే మేము పిల్లల్ని స్కూల్కి, ఆయన్ని కంపెనీకి పంపాలి కదా, ఇల్లు శుభ్రం చేసుకుని వస్తాం, మీకు ఇష్టమైతే చేయించుకోండి అంటారు. నాలాంటిది వంటింట్లోకి దేవుడి గదిలోకి వెళ్ళొద్దు అన్నామంటే మేము రోజు స్నానాలు చేసి పూజలు చేసుకుంటాం, అందరికీ దేవుడు ఒక్కడే కదా అంటూ శంకరాచార్యులు వారి మాదిరిగా అందరి ఆత్మల్లోనూ దేవుడు ఉన్నాడంటూ పురాణ శ్రవణం మొదలు పెడుతుంది. కొందరిళ్లలో అయితే దాన్ని మడిగట్టుకురమ్మని దాని చేతే దేవుడి మందిరంలోని విగ్రహాలు తోమించుకుని అక్కడంతా శుభ్రం చేయించుకుంటారు. అందుకే వాళ్ళు మీ కులం ఎక్కువ ఏమిటి అని ఎద్దేవా చేస్తున్నారు. కొంతమంది బద్దకస్తుల వల్ల వాళ్ళు మనల్ని లెక్క చేయట్లేదు అంది పద్మజ. ఎక్కువ తక్కువ అనే తేడాలు ఉండకూడదని గాంధీ గారి రోజుల నుంచి ఉంది. ఎటొచ్చి అప్పుడు అక్షరం ముక్క రాక పెద్దవాళ్ల కమతాల్లో పనిచేసుకోగలుగుతున్నాం కదా, మంచిగా చూసుకుంటున్నారనే భావంతో పెద్దల మాట సద్ది మూట అన్నట్టుగా పెద్దల్ని గౌరవిస్తూ కులం తేడాలు పాటించేవారు. అప్పుడు మన వాళ్ళు వాళ్ళ మీద అథారిటీ చేస్తూ కులం పేరుతో వాళ్ళని తక్కువగా చూసేవారు. చదువుకునే సౌకర్యాలు వచ్చాక మన పిల్లలతో పాటు వాళ్ళ పిల్లలు చదువుకుంటూ సమానత్వం నేర్చుకున్నా పాత తరం వాళ్ళు గౌరవ మర్యాదల్ని మర్చిపోలేకపోతున్నారు అంది హనుమాయమ్మ. వాళ్ళు చదువుకుని పెద్ద హోదాల్లో ఉండేవారు బాగానే ఉంటున్నారు వదిన. ఎటూ కానీ చదువులు చదివి ఉద్యోగాలు రాక నాలుగేళ్లలో పనికి చేరిన వాళ్లే మితిమీరి ప్రవర్తిస్తున్నారేమో అనిపిస్తోంది. కొంతమంది తమ తెలివితేటలతో సమైక్య కుటుంబాల్లో కలతలు రేపి తమ స్వలాభం కోసం వాళ్ళని విడదీసేస్తున్నారు. మా పక్కింట్లో అత్తాకోడలు చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఓ చదువుకున్న పని మనిషి వాళ్ళ ఇంట్లో చేరి పెద్దామె దగ్గరికి వెళ్ళి, ఈ వయసులో కూడా మీరు ఇంకా వంట చేస్తున్నారా? మీ కోడలు దర్జాగా కూర్చోపోతే మీకు సాయం చేయొచ్చుగా, నేనైతే మా అత్తకు అన్నీ వండి పెట్టి మరీ వస్తాను అంటూ కోడల మీద నాలుగు నేరాలు చెప్పి దొంగ ఏడుపులు ఏడుస్తూ కొంచెం కొంచెం బియ్యాలు పప్పులు అడిగి చాటుగా పట్టుకుపోయేది. అత్తగారు బయటికి వెళ్ళగా చూసి నంగనాచి తుంగబుర్రలాగా కోడల దగ్గర చేరి, మీ అత్త ఎప్పుడూ వంటింట్లోనే ఉండి తను వండినవే మీరు తినాలంటుంది అన్నట్లుగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే, మీకు ఇష్టమైనవి వండి పెడుతుందో లేదో అంటూ ఆ కోడలికి ఇష్టమైనవి వండి పెట్టి తను తిని ఫ్రిడ్జ్లో అవన్నీ సర్ది పిల్లలకి తిండి పెట్టాలంటే ఇంట్లో సరుకులేం లేవు, మీ అత్త ఆ మూల గిన్నెలో మేగడ పెరుగు దాచుకుంది మీరు చూడకుండా తినటానికి అంటూ ఇడ్లీ పిండి పెరుగు వగైరాలన్నీ పట్టుకుపోయేది. అంతా మీ అత్త పెత్తనమే, మీ ఇంట్లో మీకు స్వతంత్రం లేదంటూ నూరిపోసేది. మజ్జిగ పులుసు చేద్దామని పుల్ల పెరుగు ఆ మూల దాచాను, ఏమైందే అని కోడల్ని అడిగితే పని మనిషికి ఇచ్చాను, నాకు ఆ స్వాతంత్రం లేదా అంటూ అత్తగారిని ఎదిరించడం మొదలెట్టింది. వాళ్ళిద్దరూ అలా కీచులు ఆడుకుంటూ ఉంటే ఆ కొడుకు ఏమనేవాడు కాదా అంది హనుమాయమ్మ. వదిన, పూర్వం వాళ్ళు సామెతలు ఊరికే పెట్టల, చాలా అనుభవాల మీద పెట్టారేమో అని అనుకుంటూ ఉంటాను. ఆ కోడలు భర్త ఉన్నంతసేపు నంగనాచిలు నటించి తిరిగి భర్త ఆఫీస్ నుంచి రాగానే అత్తగారి మీద నేరాలు చెప్తూ ఉండేది. పని మనిషి వల్ల గొడవలు వస్తున్నాయని ఇద్దరు గ్రహించుకోవచ్చు కదా, దాన్ని మాన్పించి ఇంకో దాన్ని పెట్టుకుంటే సరిపోయేది కదా, కొడుకైనా పని చేయలేదా అంది హనుమాయమ్మ.
అత్తగారు పని మనిషి లౌక్యం గ్రహించుకుని అది ఏమడిగినా ఇవ్వటం మానేసింది. ఆ కోపంతో కోడల్ని వలలో వేసుకుని మంచం దగ్గర చేరి కాళ్ళు నొక్కుతూ పెద్ద ఆవిడ మీద చాడీలు చెప్తుంటే ఆ కోడలు పచ్చ కామెర్ల రోగిలాగా ఆవిడ పనుల్లో వంకలు పెడుతూ మొగుడిని కొట్టి మోక్షానికి ఏడిచింది అన్నట్టుగా భర్త రాగానే దొంగ ఏడుపులు ఏడిచేది. పెళ్ళాం ఏడుపులకు లొంగిపోయిన అతను పెళ్ళాం బెల్లం తల్లి అల్లం అన్నట్టుగా తయారై తల్లిని మాటలనే అంత గొప్పవాడయ్యాడు. పని మనిషి ప్రలోభాలకు లొంగిపోయి దాని కష్టాల్లో ఆదుకుంటున్నాను అనుకుంటూ దానికి అడిగినప్పుడల్లా చాటుగా డబ్బు ముట్ట చెప్పేదా కోడలు. అది చూసిన అత్తగారు కోడలికి నచ్చ చెప్పబోతే ఆవిడ మీద విరుచుకుపడి పని మనిషి సలహాతో ఆవిడకి ఇంట్లో వస్తువులు పోతున్నాయంటూ దొంగతనం అంటగట్టింది. ఆ అవమానం భరించలేక ఆవిడ తన వాళ్ళ మీదకి నేరం రాకుండా ఉత్తరం రాసిపెట్టి దగ్గరలో ఉన్న గోదావరిలో దూకి చనిపోయింది. ఎంత వెదికించినా ఆవిడ శవం దొరకల. ఆవిడ చనిపోతే గానీ ఆ కొడుక్కి కళ్ళు తెరుచుకోలేదు. కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళని కష్టపెట్టి తర్వాత గొప్పగా ఫోటోకి దండలేసి పెద్దగా ఏడ్చి తమ భక్తిని చాటుకుంటారు. కాలం మారిపోయింది వదినే అంది పద్మజ. నిజమే పద్మ, మనుషుల్లో మానవత్వం నశించి స్వార్థం ఎక్కువైంది. త్రేతాయుగంలో మందర మాటలు నమ్మి కైక మూర్ఖంగా ప్రవర్తిస్తే, కలియుగంలో స్త్రీలు చదువుకున్నా కానీ మందర లాంటి పని మనిషి మాటలు నమ్మి ఆత్మీయుల్ని దూరం చేసుకునేవారున్నారు. ఇంకా నయమే, మన ఊళ్ళో పని మనుషులకు అంత తెలివితేటలు లేవు. అయినా అతి తెలివితేటలు ప్రదర్శిస్తూ అయిన కాడికి డబ్బు ఎక్కువ తీసుకుంటున్నారు. మన్నేదో ఉద్ధరిస్తున్నట్టు నటిస్తున్నారే కానీ వాళ్ళ పొట్ట గడవడం కోసం పని చేసుకుంటున్నామని చెప్పుకోవటానికి చదువుకున్నందువల్ల నామోషిగా భావిస్తున్నారు అంది హనుమాయమ్మ కలికాలం మందర చేసిన పని విని బాధపడుతూ. అదండి మరి ఈ కథ కూడా మనకు అందించినది చింతపెంట కమల గారు. Thank you very much.